హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో తెలుగు భాష యొక్క చమత్కారం ఏంటో చూసేద్దామండి. ప్రతిరోజు మనం సబ్జెక్ట్ నేర్చుకోవడానికి నానా కష్టాలు పడతామండి. కోడ్స్ ద్వారా కానీ, కొండ గుర్తులని, బండ గుర్తులని ఇలా చాలా రకాలుగా గుర్తుంచుకోవడానికి ట్రై చేస్తాము. కానీ కొన్నిసార్లు మనము ఇష్టంతో నేర్చుకుంటే ఫన్గా కూడా నేర్చుకోవచ్చండి. అది ఎలాగో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాము. రాసింది ఎవరో కానీ మన లెక్కలు ఫిజిక్స్ పంతుళ్ళ పని కొంచెం తేలిక చేశారు. అది ఎలాగో మనం ఇప్పుడు చూసేద్దామండి. రాసింది ఎవరో కానీ మన లెక్కలు ఫిజిక్స్ పంతుళ్ళ పని కొంచెం తేలిక చేశారు. అమ్మ చేసిన రొట్టె వృత్తము, సగానికి మడిచిన దోశ అర్ధ వృత్తము. మనం కూర్చునే స్టూలు చతురస్రము, మనం పడుకునే మంచం దీర్ఘచతురస్రం. మనకిష్టమైన లడ్డు ఒక గోళము, సగం మన మిత్రునికి ఇస్తే అర్ధగోళము. మన తరగతి గది ఒక ఘనం, మనం కూర్చునే బెంచి ఒక దీర్ఘఘనం. మన జెండా కర్ర ఒక స్తూపము, కొడవలి మలుపు ఒక చాపం, ధాన్యపు రాశి ఒక శంకువు. రూపాయి రూపాయి కలిపితే కూడిక, కొనడానికి కొంత తీస్తే తీసివేత, తలా 10 పంచితే భాగాహారం, హెచ్చిస్తే గుణకారం. కూర్చుంటే జడత్వం, కదిలితే చలనం, పరిగెత్తితే వేగం, ఆగి ఆగి పరుగు తీస్తే త్వరణం, పడిపోతే ఆకర్షణ, విడిపోతే వికర్షణ, తన చుట్టూ తాను తిరిగితే భ్రమణం, గుడి చుట్టూ తిరిగితే పరిభ్రమణం. మాట్లాడడానికి శక్తి, పనిచేయడానికి బలం. గంటకి ఎంత పని చేస్తావో అది సామర్థ్యం. వింటున్నామంటే శబ్దం, చూస్తున్నామంటే వెలుగు, రంగులన్నీ వర్ణపటం. ఆహారం అరగడం జీవక్రియ, అరిగిన ఆహారం శక్తిగా మారడం రసాయన క్రియ, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు శ్వాసక్రియ. నేను చూశాను భూతకాలము, నేను చూస్తున్న వర్తమాన కాలం, నేను చూడబోతున్న భవిష్యత్తు కాలం. చూశారు కదండి ఎంత ఫన్గా ఈ పదాలను మనం నేర్చుకోవచ్చో. ఓకేనా? Thank you for watching.